Hi అండి, అందరికీ నమస్కారం. Cinema page ఛానల్కు స్వాగతం. సాధారణంగా దర్శకులు తెర వెనకే ఉండి మొత్తం కథ అంతా నడిపిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు తెర మీదకి రారు. ఒకవేళ తెర మీదకి రావాల్సి వస్తే ఏదైనా ఒక ముఖ్య సీన్లో ఒక పాట అప్పుడు కానీ ఒక ఫైట్ అప్పుడు కానీ జస్ట్ అలా వస్తారు, ఒక పంచ్ డైలాగ్ చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతారు అనమాట. అంటే వాళ్ళు తెర వెనకే ఉండి మొత్తం కథ అంతా నడిపిస్తారు. సో ఇప్పుడు అలాంటి వారిలో అంటే కొంతమంది మన భారతదేశంలో ఉన్న గొప్ప దర్శకులలో మన తెలుగు నుంచి రాజమౌళి గారు ఒకరు. రాజమౌళి గారు ఇప్పుడు మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా అతని పేరు బాగానే వినిపిస్తుంది అనమాట. చెప్పాలంటే బాహుబలి సినిమా నుంచి ఆయన రేంజ్ మారిపోయింది. బాహుబలి సినిమాతో మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆయనకు మంచి నేమ్ ఫేమ్ ఉందన్నమాట. అంటే బాహుబలి సినిమాలో హీరోకి ఎంత నేమ్ ఫేమ్ ఉంటుందో దానికి సమానంగా డైరెక్టర్ కూడా రాజమౌళి కూడా ఇప్పుడు రాజమౌళి సినిమా అంటేనే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఏదైనా సినిమా ఆ డైరెక్షన్ ఎవరంటే రాజమౌళి, రాజమౌళి సినిమాలో హీరో ఎవరు, ఆ విధంగా కంపేర్ చేసుకుంటారు అనమాట. సో అంతటి గొప్ప దర్శకుడు రాజమౌళి. సో రాజమౌళి RRR cinema Oscar రేంజ్కి అయితే వెళ్ళింది. ఆస్కార్ రేంజ్కి వెళ్ళి ఒక అవార్డు కూడా గెలిచిందనమాట. గెలిస్తే ఆ ఆస్కార్ మన RRR cinema దేశంలో మన ఇండియాలోనే కాకుండా జపాన్లో కూడా అద్భుతమైన విజయం సాధించిందనమాట. జపాన్లో రిలీజ్ అయ్యి అక్కడ కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఆ విజయోత్సవానికి రాజమౌళి గారు పోయారు. రాజమౌళి గారు పోతే అక్కడ ఒక వ్యక్తి అతనికి పరిచయం అయ్యారనమాట. హిడియో కొజిమా ఇతని పేరు. హిడియో కొజిమా అంటే ఇతను ప్రముఖ వీడియో గేమ్ డిజైనర్ అనమాట. ఈ డిజైనరు రాజమౌళితో పరిచయం అయ్యి అక్కడ కొంతవరకు ఏదో వాళ్ళ సంభాషణ జరిగిందనమాట. జరిగి ఆ తర్వాత కొన్ని ఆల్బమ్స్, ఫోటోలు ఆ హిడియో కొజిమా రాజమౌళికి చూపించడము సంథింగ్ ఏదో జరిగింది. జరిగిన తర్వాత సరే మళ్ళా కామ్ అయిపోయారు. కామ్ అయిపోతే ఇప్పుడు రీసెంట్గా ఈ వీడియో డిజైనర్ హిడియో కొజిమా అతను ఒక గేమ్ని ప్లాన్ చేశారు. ఒక వీడియో గేమ్ అంటే డెత్ స్టాండ్ 2 అనమాట. డెత్ స్టాండ్ 1 అనేది ఒక గేమ్ ఆల్రెడీ ఆయన ప్రవేశపెట్టారు, అది అయిపోయింది. ఇప్పుడు 2 వర్షన్ 2 అనమాట. ఈ వర్షన్ 2లో రాజమౌళి గారు ప్లస్ అతని కొడుకు కార్తికేయ వీళ్ళిద్దరిని ఈ గేమ్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు అనమాట. అంటే డైరెక్షన్గా కాదు, తెర మీద అనమాట. ఆ గేమ్లో భాగంగా వీళ్ళిద్దరిని పెడుతున్నారు అనమాట. వీళ్ళిద్దరిని పెట్టి ఒక వీడియో గేమ్ని అయితే డెత్ స్టాండ్ 2 అనే వీడియో గేమ్ని చేశారనమాట. ఈ గేము రేపైతే ఫుల్ ఫ్లెడ్జెడ్గా లాంచ్ అవుతుంది. రేపు మనము ప్లే స్టోర్లో ఈ గేమ్ని మనం డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. సో రాజమౌళి మానియా ఇంకా ప్రపంచ దేశం మొత్తానికి తెలుసు కాబట్టి ఆయన్ని ఈ గేమ్లో కూడా పెట్టుకున్నారు. కాకపోతే కొంచెం ఫన్నీ క్యారెక్టర్ అని తెలుస్తుంది. అది ఏదేమైనా కూడా రేపు రిలీజ్ అయిన తర్వాత మనకు తెలుస్తుంది. కాకపోతే ఈ గేమ్లో ఇంకా ప్రముఖ హాలీవుడ్ నటీనటులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారనమాట. అంటే ఆ గేమ్లో భాగం. సో మన తెలుగు నుంచి మన రాజమౌళి గారు, మన కార్తీకేయ వీళ్ళిద్దరూ ఈ గేమ్లో ఉండడం ఇంకా దీని ద్వారా ఇంకా ప్రపంచం మొత్తం దేశం వీడియో గేమ్ లవర్స్కి అయితే ఇది ఇంకా అద్భుతంగా ఇంకా తెలిసే అవకాశం ఉంటుందన్నమాట.
సో ఇది రాజమౌళి గారిది ఈ ప్రత్యేక న్యూస్ అనమాట. సో నెక్స్ట్ ఇంకా కమల్ హాసన్ గారు ఇంకా తగ్ లైఫ్ సినిమాతో డిజాస్టర్ అయిందనమాట. అది డిజాస్టర్ అయ్యి మళ్ళీ ఏ సినిమా చేయాలా అనే నెక్స్ట్ కొంచెం పెండింగ్లో ఉన్న తరుణంలో నెక్స్ట్ ఇప్పుడు ఇంకో సినిమా అంటే మన తెలుగులో సిద్ధార్థ్ చేసిన ఒక సినిమా వచ్చింది. తెలుగు కాదు అది, యాక్చువల్గా తమిళ సినిమాని తెలుగులో డబ్ అయింది, చిన్న అనే సినిమా. చిన్న అనే సినిమా అది మంచి సక్సెస్ అయిందనమాట. ఆ సినిమా డైరెక్టర్తో కమల్ హాసన్ ఒక సినిమా చేయబోతున్నారు. సో ఆ స్టోరీ లైన్ అప్ కమల్ హాసన్తో వినిపిస్తే మొన్ననే డిస్కషన్ జరిగి కమల్ హాసన్తో ఆ స్టోరీ డిస్కషన్ అయింది. అయితే ఆ స్టోరీ లైన్ చాలా బాగా నచ్చడంతో కమల్ హాసన్ గారే స్వయంగా ఈ సినిమాని నేనే ప్రొడ్యూస్ చేస్తాను అన్నారంట. సో కాబట్టి నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే కమల్ హాసన్ ఈ చిన్న డైరెక్టర్తో చేయబోతున్నారు. ఇంక నెక్స్ట్ మన అల్లు అర్జున్ పుష్ప 2 నుంచి ఇంతవరకు వేరే సినిమా అయితే చేయలేదు. కాకపోతే చాలా కొంత గ్యాప్ కూడా తీసుకున్నారు. తీసుకొని తర్వాత ఈ మధ్య ఇప్పుడే ఒక సినిమాలో పాల్గొంటున్నారు. అదే మనకు తెలిసిన విషయమే, తమిళ డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో ఒక సినిమా, అది సైన్స్ ఫిక్షన్ మరియు ఫ్యాంటసీ అనమాట. ఇదొక అద్భుతమైన సినిమా, అంటే పెద్ద ప్రాజెక్టు, ఒక హాలీవుడ్ రేంజ్లో ఉన్న సినిమా అనమాట. ఈ సినిమా కోసమని ఇంకా అల్లు అర్జున్ ఇంకా అట్లీతో జతగడుతున్నారు. సో ఈ సినిమాను ఒక సెట్, ఈ సినిమా కోసమని ఒక పెద్ద సెట్ వేశారు. ఇది మన హైదరాబాద్లో జరిగే సినిమా కాదనమాట. ఈ సినిమా కోసమని బొంబాయిలో ఒక పెద్ద సెట్ వేశారు. సెట్ వేసి అంత బ్లూ మ్యాట్ అనమాట. బ్లూ మ్యాట్ అంతా సెట్ చేసి, అంటే ఇప్పుడు ఫ్యాంటసీ మూవీస్ అంటే మ్యాక్సిమము గ్రాఫిక్స్ తప్ప వేరే ఏమి ఉండవు. లైవ్ లొకేషన్లో పోయి చేయలేరు. ప్రతిదీ గ్రాఫిక్స్, ఒక స్టూడియో కావచ్చు, ఇంకేదైనా పెద్ద లొకేషన్ కావచ్చు, దాంట్లో బ్లూ మ్యాటు లేకపోతే గ్రీన్ మ్యాటు అది అడ్జస్ట్ చేసి అందులోనే షూట్ మొత్తం చేస్తారనమాట. సో ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా కూడా ఆ ఫ్యాంటసీ మూవీకి బొంబాయిలో ఒక పెద్ద సెట్ వేసి అక్కడ షూటింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. కాకపోతే ఈ సినిమా అంటే ఇది ఫస్ట్ మొదటి షెడ్యూల్ అనమాట, త్వరలో స్టార్ట్ అవబోతుంది. సో ఈ షెడ్యూల్ దాదాపు 3 నెలలు సాగుతుందన్నమాట. ఒకే షెడ్యూల్ 3 నెలలు సాగడం అనేది అది ఇంపాసిబుల్. అంటే చాలా గొప్ప షెడ్యూల్ అనమాట. గొప్ప అంటే చాలా పెద్ద షెడ్యూల్. అంత 3 నెలలుగా ఒకే సినిమాని అంత అంటే లొకేషన్ చేంజ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏముండదు. కేవలం ఒకే లొకేషన్ అనమాట. ఒకే లొకేషన్ ఆ వేసిన సెట్లోనే మొత్తం సినిమా మొత్తం తీసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఒక గ్రీన్ మ్యాట్ కానీ బ్లూ మ్యాట్ కానీ వేసి టెక్నికల్గా అక్కడే తీయేస్తారనమాట. సో ఇప్పుడు అల్లు అర్జున్ సినిమా కూడా సేమ్ అదే బ్లూ మ్యాట్ అయితే వేసారు. బ్లూ మ్యాట్ వేసి అక్కడైతే తీయబోతున్నారు. కాకపోతే ఈ సినిమాకు ఒక కొత్త టెక్నాలజీని అయితే ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు డైరెక్టర్. ఆ కొత్త టెక్నాలజీని మన అమెరికా నుంచి ఒక టెక్నీషియన్ టీంని కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాని మీద ఇంకా దాని పనితనం ఏ విధంగా ఉంటుంది ఏమనేది టెస్ట్ చేయబోతున్నారు అనమాట. సో ఒకసారి ఒక చిన్న సీన్ తీసి దాన్ని ఆ టెక్నీషియన్స్ టెస్ట్ చేస్తారనమాట. టెస్ట్ చేసి ఇది ఓకే కానీ అనుకుంటే ఆ తర్వాత సినిమాని కంప్లీట్గా మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. అదే ఈ సినిమాని ఒకసారి స్టార్ట్ చేస్తే మళ్ళీ అంటే ఈ టెక్నాలజీ ఓకే కానీ అనుకుంటే మనం ఎప్పుడైనా బ్రేక్ తీసుకోవచ్చు, ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, మళ్ళీ ఎప్పుడైనా కూడా స్టార్ట్ చేయొచ్చు.
కాబట్టి అలాంటి గొప్ప టెక్నాలజీ తీసుకొచ్చి ఒకే చోట ఈ సినిమాని స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా అల్లు అర్జున్ కూడా ఇంకా 3 నెలలు అక్కడ స్పెండ్ చేయాలి కాబట్టి అల్లు అర్జున్ కూడా అక్కడికే స్టే చేస్తున్నారు అనమాట. ఇంకా 3 నెలలు ఈ పెద్ద షెడ్యూల్ ఫినిష్ చేసిన తర్వాత ఎక్కడ ప్లాన్ చేస్తారో ఏమో, మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లు మళ్ళీ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఇంకా నెక్స్ట్ మన తెలుగులో KANNAPPA సినిమా రేపు 27వ తేదీన రిలీజ్ అవబోతుంది. సో మోహన్ బాబు, మంచు విష్ణు వీళ్ళ కెరియర్లో KANNAPPA సినిమా చాలా భారీ సినిమా, భారీ బడ్జెట్ సినిమా కూడా. భారీ బడ్జెటే కాకుండా భారీ కాస్టింగ్ క్రూ అనమాట. మనం మోహన్ లాల్ గారు, ఇంకా ఇట్లా బాలీవుడ్లో అక్షయ్ కుమారు, కాజల్ అగర్వాల్, ఇంకా ప్రభాసు, వీళ్ళందరూ కలిసి పెద్ద కాస్టింగ్ క్రూతో ఈ సినిమాని అయితే తెరకెక్కింది. ఆ సినిమా కంప్లీట్ అయిపోయింది. రేపు 27వ తేదీ కూడా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. కాకపోతే ఇంత పెద్ద మొత్తంలో ఇంత భారీగా తీసిన సినిమాను బుకింగ్స్ ఈ రోజు నుంచే స్టార్ట్ అయినాయి అనమాట. బుధవారం ఈ రోజు నుంచి బుకింగ్ స్టార్ట్ అయితే ఇక్కడ ఎలాగో తెలియదు కానీ అమెరికాలో బుకింగ్ స్టార్ట్ అయ్యి అక్కడ టికెట్ రేట్లు కొంచెం ఎక్కువగా ఉన్నాయని విమర్శలు వస్తున్నాయి అనమాట. అంటే $23, అంటే అమెరికన్ డాలర్లో $23 వరకు ఈ సినిమాని ఆ టికెట్ రేట్లు పెంచారంట. $23 అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు ఇంచుమించు 2000 రూపాయలు అనమాట. ఈ 2000 వరకు అంటే అక్కడ టికెట్ రేట్లు ఆ విధంగా పెంచారని అది ఏదో కొంచెం విమర్శ అయితే వస్తుందన్నమాట. కానీ అంత భారీ, ఎంత పెద్ద సినిమా అయినప్పటికీ ఇంత పెద్ద మొత్తంలో సినిమా టికెట్లు పెంచడం అనేది అది అంతగా బాగలేదు అట్లని. కాకపోతే మేకర్స్ ఐడియా ఏంటంటే ఈ సినిమాలో పెద్ద పెద్ద స్టార్లు అందరూ ఉన్నారు, ప్రభాస్ కూడా ఉన్నారు, అక్షయ్ కుమార్ ఉన్నారు, మోహన్ లాల్ ఉన్నారు, కాజల్ అగర్వాల్, అంటే ఇది పెద్ద కాస్టింగ్ క్రూ అనమాట. కాబట్టి ఇది భారీ బడ్జెట్ సినిమా, భారీ సినిమాని ఉన్నారు. సో దీన్ని క్యాష్ చేసుకోవడానికో సంథింగ్ ఏదైనా ఉంటుంది కదా, వాటి స్ట్రాటజీ ఏముందో తెలీదు. సో ఇది ఇవాళ విశేషాలు. సో ఇంకా మా వీడియోని మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి జస్ట్ నన్ను సపోర్ట్ చేయండి. నమస్తే.